తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు ప్రేమపూర్వక సంభాషణ రెండవ వాల్యూమ్, పాఠము 2. మన పిల్లల విశిష్టత. ఒక ప్రాముఖ్యమైన సూత్రం కొన్నిసార్లు పట్టించుకొనబడదు. దేవుడు ప్రతి బిడ్డను అసమానంగా ఉండేలా సృష్టించాడు. నా కుమార్తె కేటీ చాలా సిగ్గుపడేది. ఆమె నడవగలిగినప్పటి నుండి ఆమెకు 5 ఏళ్ల వయసు వచ్చే వరకు మేము బహిరంగ ప్రదేశంలో ఉంటే ఆమె నా భార్యతో లేదా నాతో దగ్గరగా ప్రక్కనే ఉండవలసి వచ్చేది. ఆమె మమ్మల్ని వదిలి వెళ్ళేది కాదు. సంఘంలో చాలామంది ఆమెకు తెలిసిన వారు కూడా ఉన్నారు. ఆమె నా చేతి నుండి తన తల్లికి మారడానికి అక్షరాల 10 అడుగులైనా పరిగెత్తి వెళ్ళేది. ఒక్కోసారి కొంచెం విచిత్రంగా ఉండేది. కేటీ కిండర్ గార్డెన్ పాఠశాలలో చదువుతున్నప్పుడు శుక్రవారాల్లో వారు మొత్తం పాఠశాలకు సుమారు 400 మంది విద్యార్థులకు స్తుతి ఆరాధన కార్యక్రమము జరుగుతుండేది. ఆ ఆరాధనా సమయంలో పిల్లలందరూ దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం అని అరుస్తూ ఉంటారు. ఇది కేటీకి పీడకలలా చాలా భయపడేది. ఆమె చెవులు మూసుకుని తల దించుకుని భయాందోళనలతో ఉండేది. ఆటల మైదానంలో 50 మంది పిల్లలతో బంతులు విసరడం, కేకలు వేయడంతో రోజువారీ దినచర్య కూడా కేటీకి కష్టంగా ఉండేది. ఆమె ఒక బల్ల వద్ద కూర్చుని రంగులు వేస్తూ ఉపాధ్యాయులతో మాట్లాడుతుండేది. ఆమెకు 5 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మేము ఆమెను సిడ్నీల్యాండ్కి తీసుకువెళ్ళాము. అది భూమి మీద అత్యంత సంతోషకరమైన ప్రదేశం. కేటీకి అది నచ్చలేదు. ఆమె గుంపులో నెమ్మదిగా భయం లేకుండా ఉండడానికి దాదాపు 5 గంటలు పట్టింది. ఆమె ఆ రీతిగా ఉండేది. దేవునికి స్తోత్రం. వయసు ఎదిగే కొద్దీ ఆమె మరింత ధైర్యంగా మారింది.
అయితే నా కుమారులు దీనికి పూర్తిగా భిన్నంగా ఉన్నారు. కేటీలాగా కాదు. నా కుమారుడు నిక్ పూర్తిగా వ్యతిరేకం. మేము అన్ని సమయాలలో వాడి వెంటబడుతూ ఉండేవాళ్ళం. ఇక్కడకు రా, రా అని పిలిచేవారం. ఎందుకంటే అతడు ఎల్లప్పుడూ స్వతంత్రంగా ఉండాలని కోరుకున్నాడు. చాలామంది స్నేహితులు, కుటుంబ సభ్యులు కేటీ ప్రవర్తనను గమనించారు. అది వారికి వింతగా అనిపించింది. నేను నా భార్య ఇబ్బంది పడి లేదా అసహనానికి గురై ఆమె అవసరాలను విస్మరించి, నువ్వు ఆపుతావా, నాకు దూరంగా ఉండు, నన్ను వెళ్ళని, అక్కడ నిలబడు అంటుంటే ఏ విధంగా ఉండేది? అబ్బాయిలు ఎప్పుడూ ఇలా చేయలేదు. మేము ఆమెకు దూరంగా ఉంటే ఏమి జరిగి ఉండేది? మేము కేటీని తీవ్రంగా బాధపెట్టి ఆమె ప్రత్యేకమైన భావోద్వేగ అవసరాలను అంగీకరించడానికి నిరాకరించినందున దీర్ఘకాల నష్టాన్ని కలిగించేది. దేవుడు వారిని సృష్టించాడు. ప్రతి బిడ్డ పట్ల గొప్ప అభిప్రాయం కలిగి ఉండాలంటే వారిని సృష్టించిన దానిని మనం ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలి. అవును, మన పిల్లల దృష్టిలో మనం భాగస్వాములం. అయితే దేవుడు సృష్టికర్త. ఆదికాండము 1వ అధ్యాయము 26, 27 వచనాలు ఇలా చెబుతున్నాయి. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. దేవుడు తన స్వరూపమందు నరుణ్ణి సృజించెను. దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను. స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడైన యెహోవా నేల మంటితో నరుణ్ణి నిర్మించెను. ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనం. మరి అది చాలా మంచిది అని ఆయన చెప్పాడు. ఆదికాండము 1వ అధ్యాయము 31వ వచనం. మన పిల్లలు దేవుని స్వరూపంలో సృష్టించబడ్డారు. ఆ రీతిగా వారిలో అపరిపూర్ణతలు, ప్రత్యేకమైన వ్యక్తిత్వాలు ఉన్నా కూడా మనం వారికి విలువనివ్వాలి. మీరు సాంప్రదాయపరమైన కుటుంబానికి చెందినవారా, ఉమ్మడి కుటుంబం వారైనా, ఒంటరిగా ఉన్న తల్లి లేదా తండ్రైనా, తాత లేదా పెంపుడు కుటుంబముగా ఉన్నా పర్వాలేదు.
మనమందరం దేవుని పిల్లలను మన గృహాలలో మనం కలిగి ఉండే బాధ్యతను పంచుకుంటున్నాము. దేవుడు వారికి విలువనిచ్చినట్లే మనము ఇవ్వాలి. దేవుడు మనలో ప్రతి ఒక్కరిని ప్రత్యేకమైన వ్యక్తిత్వంతో సృష్టించాడు అని కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒక పిల్లవాడు మరొకరి కంటే వేగంగా ఏ విధంగా నేర్చుకుంటాడో గమనించారా? ఒకరు సునిశితంగా ఉంటారు, మరొకరు బలంగా ఉంటారు, ఇంకొకరు నెమ్మదిగా ఉంటారు. బైబిలులో యేసు యొక్క 12 మంది శిష్యుల విషయంలో మీరు దీనిని గమనిస్తారు. పేతురు దుడుకుగా, ధైర్యంగా ఎప్పుడూ మాట్లాడేవాడు. మరోవైపు శిష్యుడైన యోహాను ప్రియమైన అపోస్తలునిగా పిలువబడి యేసు రొమ్మున ఆనుకొనిన వానిగా చిత్రీకరించబడ్డాడు. 139వ కీర్తనలో దావీదు తనను సృష్టించినందుకు దేవుణ్ణి స్తుతించాడు. నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను. నీ కార్యములు ఆశ్చర్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసియున్నది. 13, 14 వచనాలు. ఈ వాక్య భాగం గురించి ఒక వ్యాఖ్యాత ఇలా వ్రాశాడు. దావీదు ఇప్పుడు ఆయన శక్తిని, నైపుణ్యాన్ని గూర్చి పరిగణిస్తున్నాడు. తల్లి గర్భంలో శిశువు యొక్క అద్భుతమైన ఎదుగుదలను ఎంచుకొని దేవుని సర్వశక్తి అను లక్షణమును పరిగణిస్తున్నాడు. గర్భం దాల్చినప్పుడు అది చుక్క కంటే చిన్న నీటి పదార్థం వలె ఉంటుంది. పిల్లల భవిష్యత్తు లక్షణాలన్నీ ముందుగానే ఏర్పరచబడి ఉంటాయి. అనగా వారి చర్మం, కళ్ళు, జుట్టు యొక్క రంగు, వారి ముఖ లక్షణాల ఆకృతి, వారికి సహజ సామర్థ్యాలు అన్నీ. పిల్లవాడు శారీరకంగా, మానసికంగా ఉండబోయేదంతా ఆ ఫలదీకరణ అండంలో ఉంటుంది. అది స్పష్టంగా చెప్పలేము. దేవుడు మనలో ప్రతి ఒక్కరిని పుట్టినప్పటి నుండి అలానే చేశాడు. ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. ఆయనను మన పిల్లలు మనలాగా పాపులుగా పుట్టారు. వారికి ప్రేమతో తర్ఫీదు, క్రమశిక్షణ ఇవ్వడం అవసరం. అయితే ఇది ఎప్పుడు వారు ఎవరు అనే సందర్భంలో ఎప్పుడూ ప్రేమతో జరగాలి.
లోతుగా తవ్వండి. దేవుని సృష్టి మన పిల్లలతో సహా పట్ల కీర్తనాకారుడు యొక్క వైఖరి మీ పిల్లల ప్రత్యేకతను స్వీకరించడంలో మీకు ఏ విధంగా సహాయపడుతుందో వివరించండి. మీ వైఖరి ఏ విధంగా ఉండాలి? కీర్తనలు 92:4వ వచనం, కీర్తనలు 104:24వ వచనం, కీర్తనలు 111:2వ వచనం. ఆయన పిల్లల కోసం దేవుని ప్రణాళిక ఎప్పుడు ప్రారంభమవుతుంది? యిర్మీయా 1వ అధ్యాయము 5వ వచనం, గలతీ 1వ అధ్యాయము 15వ వచనం. మనలో ప్రతి ఒక్కరూ విశిష్టమైన వారమని మనం అంగీకరించవచ్చు. మన పిల్లలు మనకు ఒకరికొకరు చాలా భిన్నంగా ఉండడంలో ఆశ్చర్యం లేదు. వారిని సరిగ్గా ప్రేమించాలంటే మనం మన పిల్లల విద్యార్థులుగా మారాలి. వారి వ్యక్తిత్వాలను అంగీకరించాలి. వారి అవసరాలను అర్థం చేసుకోవాలి. వారితో ప్రేమాపూర్వకంగా మాట్లాడుట నేర్చుకోవాలి. వారి పట్ల ఆప్యాయత చూపించడం మర్చిపోవద్దు. అది వారి వ్యక్తిత్వానికి అనుగుణంగా కూడా ఉండవలసి ఉంటుంది. పిల్లలను పెంచడం విషయంలో వీటిని అన్వయించుకొనకపోతే తీవ్రమైన సమస్యలు తలెత్తుతాయి. చాలామంది తల్లిదండ్రులు తెలియకుండా లేదా గుర్తించకుండా పిల్లల ఆత్మను దుఃఖపరిచి వారి స్వీయ విలువను దెబ్బతీసే అవకాశం ఉన్నది. ప్రభువును తప్పుగా సూచించి పిల్లలను ప్రేమించకుండా వారి భావోద్వేగ అవసరాలకు అనుగుణంగా వ్యవహరించకుండా తల్లిదండ్రులు ఆ బిడ్డపై తన సొంత ప్రభావం లేకుండా ముందుగానే చెరిపివేస్తారు. కార్యాచరణ ప్రణాళిక. మీ పిల్లలలో ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ప్రణాళికలను జాబితా వ్రాయండి. దానిని ప్రార్థనలో దేవుని సన్నిధికి తీసుకువెళ్ళండి. పెళ్ళి అయితే కలిసి చర్చించుకోండి. ఉదాహరణకి, ప్రభువా, నా బిడ్డ సిగ్గుపడుతుంది, కొన్నిసార్లు ఆమె చాలా భయపడుతుంది. మీరు ఆమెను ఆ విధంగా చేశారని నాకు తెలుసు. కాబట్టి దయచేసి నీ జ్ఞానాన్ని నాకు ఇవ్వండి. నిన్ను గౌరవించి ఆమె అవసరాలను తీర్చే విధంగా ఆమెకు ఏ విధంగా పరిచర్య చేయాలో నాకు మాకు చూపించండి. యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఈ సిరీస్ అంతటా మీరు మీ పిల్లలను దేవుని విధానములో ఏ విధంగా ప్రేమించాలనే దాని గురించి మరింత నేర్చుకుంటారు. ప్రార్థనలో మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. మీరు మార్పులు చేయడానికి అవసరమైన జ్ఞానమును, బలాన్ని అందించుటలో ఆయన నమ్మదగినవాడిగా ఉంటాడు. ప్రేమపూర్వక సంభాషణకు సమయం పడుతుంది. పిల్లలను ప్రేమించడంలో మరో ముఖ్యమైన అంశం వారితో సమయం గడపడం. నేటి ప్రపంచంలో ఉద్యోగాలు, పరిచర్యలు, అభిరుచులు, వినోదం ద్వారా మనం వివిధ దిశలలోనికి లాగబడుతూ ఉన్నాం. పిల్లలకు తక్కువ సమయం మిగిలి ఉంటుంది. పిల్లలు ఫుట్బాల్, సాఫ్ట్బాల్ లేదా ఇతర క్రీడలలో ఉన్నవారి తల్లిదండ్రులు కూడా ప్రమాదంలో ఉండవచ్చు. క్రీడలు మంచివే, అయితే కొంతమంది వాటిని అత్యంత ప్రాముఖ్యమైనవిగా తీసుకుంటారు. మీకు క్రీడల మీద బాగా ఆసక్తి గల ఒక బిడ్డ ఉంటే, మిగిలిన ముగ్గురు పిల్లలు అలా కాకపోతే, మీరు శని ఆదివారాలు రోజంతా గడిపినప్పుడు కారు వలె క్రీడల చుట్టూ నీవు కూడా తిరుగుతూ ఉంటే, ఇంటి దగ్గర ఉన్న పిల్లలకు నీవు ఏమని వ్యక్తపరుస్తున్నావు? ఇంకా ఘోరమైన స్థితి, మీరు వారిని కూడా లాగి అక్కడ బల్లల మీద కూర్చోబెడతారు. మన పిల్లలలో ప్రతి ఒక్కరిని వారి సొంత ఆసక్తుల ఆధారంగా మనం సమతుల్యమైన విధానాన్ని కనుగొనాలి. మన సమాజంలో చాలామంది తల్లులు ఇంటి బయట పనిచేస్తుంటారు. నేను పనిచేసే తల్లులను తక్కువ చేయడం లేదని దయచేసి అర్థం చేసుకోండి. మీరు నివసించే ప్రాంతంలో తల్లిదండ్రుల ఇద్దరి ఆదాయం అవసరమై ఉండవచ్చు. అయితే ప్రశ్న, ఉద్యోగం చేసే తల్లిదండ్రులు ఇంటికి వచ్చినప్పుడు వారి హృదయాలు, మనస్సు ఎక్కడ ఉంటాయి? పిల్లలారా, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయండి, నాకు నా విశ్రాంతి కావాలి. మనము అలసిపోతాము. కాబట్టి వారికి అందుబాటులో ఉండడం గురించి మీకు మీరు నిజాయితీగా ఉండండి. మీరు అలా లేకపోతే సమస్యలు ఉండబోతున్నాయి. మన పిల్లలను ప్రేమించడం అనేది మనము చేసే పని ద్వారా ప్రభావితం కాదు, అయితే మన ప్రవర్తన ద్వారా కనబడుతుంది. అమెరికాలో ఉద్యోగం చేస్తున్న తల్లులు తమ పిల్లలతో ఒకరితో ఒకరు మాట్లాడేది రోజుకు కేవలం 104 నిమిషాలు మాత్రమే. అయితే తల్లిదండ్రులు రోజుకి దాదాపు 59 నిమిషాలు గడుపుతారు. చాలామంది పిల్లలు ఉన్న తల్లిదండ్రులకు ప్రతి బిడ్డకు ఆ సమయం తగ్గుతుంది. పిల్లలు రోజుకు సుమారు 4 గంటలు టీవీ చూస్తారని గుణాంకాలు చెబుతున్నాయి.
యువకులు తమ సెల్ ఫోన్లలో రోజుకు సగటు 7 గంటలు గడుపుతున్నారు. మీడియా మన పిల్లల మనస్సులను మార్చుతూ ప్రాపంచిక దృక్పథాలతో ప్రభావితం చేయడంలో ఏమైనా ఆశ్చర్యం ఉందా? మన పిల్లలను ప్రేమించి వారి భావోద్వేగ అవసరాలను తీర్చడం అంటే త్యాగము. మనల్ని మనం సమర్పించుకోవడం, వారికి అందుబాటులో ఉండడం, వారి అభిరుచులకు అనుగుణంగా వారికి పుస్తకాన్ని చదవడం, వారితో ఆడడం లేదా కుక్కను వారితో కలిసి బయటకు తీసుకువెళ్ళడం వంటివి చేయవచ్చు. దీనికి సమయం పడుతుంది. అయితే తల్లిదండ్రులు తమ పిల్లలను నిజంగా తెలుసుకోవడము, వారితో ఆనందించడం అను క్రొత్త ప్రతిఫలాలను కూడా పొందుతారు. అత్యంత శక్తివంతమైన ప్రేరణ. మానవులందరినీ ప్రేరేపించే 4 ప్రాథమిక అవసరాలు ఉన్నాయి. మొదటిది ప్రేమ. ఇది అత్యంత శక్తివంతమైన ప్రేరణ. రెండవది భౌతిక అవసరాలు, ఆహారం, వెచ్చదనం, భద్రత. మూడవది సుఖం, శారీరక సంతృప్తి, వినోదం, ఆస్తులు, మనం కోరుకునే వస్తువులను పొందడం. నాలుగవది మరియు తక్కువ శక్తివంతమైనది నొప్పి లేదా బాధ, భయం. పిల్లలను ప్రేరేపించడం విషయానికి వస్తే తల్లిదండ్రులు తరచుగా బాధ, భయంపై ఎక్కువగా మొగ్గు చూపుతారు. ఇది ఆసక్తికరంగా లేదా వాస్తవం ఏమిటంటే ప్రేమ మరింత శక్తివంతమైన ప్రేరణ. ప్రేమ అనేది మన పిల్లలు మన సమక్షంలో లేనప్పుడు, ముఖ్యంగా వారు యుక్త వయసులో ఉన్నప్పుడు సరైన నిర్ణయాలు తీసుకొనుటకు వారిని ప్రేరేపిస్తుంది. లేదు, నాకు అది వద్దు, లేదా నేను అలా చేయను అని చెప్పడానికి మన ప్రేమ అత్యంత శక్తివంతమైన ప్రేరణ. వారి పట్ల మనకున్న ప్రేమే కీలకం. దేవుడే మనకు మాదిరి. దేవుని అనుగ్రహము, ప్రేమపూర్వక దయ మారు మనస్సు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరిగి, రోమా 2వ అధ్యాయము 4వ వచనం. మనం స్వీకరించాల్సిన అవసరం అన్నది దేవుని ప్రేమ, మంచితనం మనల్ని పశ్చాత్తాపపడే స్థాయికి తీసుకువచ్చింది. కాబట్టి మన పిల్లలతో కూడా మనం అలాగే చేయకూడదా? యేసు ప్రభువు ఈ లోకమునకు వచ్చి మన కోసం చనిపోవడానికి కారణమైన ప్రేరణ ఏమిటి? మన పట్ల ఆయనకున్న ప్రేమే ఆయనను సిలువపై చనిపోయేలా ప్రేరేపించిందని యోహాను 3వ అధ్యాయము 16వ వచనం చెబుతున్నది.
లోతుగా తవ్వండి. ప్రేమతో వ్యవహరించడం గురించి బైబిలు ఏమి చెబుతుందో వివరించండి. కారణాలు, ప్రతిఫలాలు ఏమై ఉన్నవి? మీరు దీనిని పిల్లలను పెంచడం విషయంలో ఏ విధంగా వర్తింపచేయవచ్చు? రోమా 5వ అధ్యాయము 8వ వచనం, 2వ కొరింథీ 12వ అధ్యాయము 15వ వచనం, 1వ యోహాను 4వ అధ్యాయము 7వ వచనం. మన తదుపరి పాఠములో మీరు నియమాలు, క్రమశిక్షణ, శిక్షలను ఏర్పాటు చేయడం ద్వారా మీ పిల్లలకు తర్ఫీదు ఇవ్వడం నేర్చుకుంటారు. అయితే గుర్తుంచుకోండి, మనం దేవుని విధానంలో చేయడానికి ప్రభావవంతమైన తర్ఫీదు ప్రేమతో చేయాలి. అది చేయుటకు ప్రేమే ప్రేరణగా ఉండాలి. తల్లిదండ్రులకు ఇది కష్టంగా ఉంటుంది, ఎందుకంటే దీనికి త్యాగం అవసరం. ప్రేమ నిజమైనదిగా ఉండాలంటే దానిని ప్రదర్శించాలి. దేవుడు మన పట్ల కేవలం ప్రేమ అనే భావనను మాత్రమే కలిగి యుండనందుకు మీరు కృతజ్ఞతతో లేరా? ఆయన ఆ ప్రేమను ప్రదర్శించినందుకు మీరు సంతోషంగా లేరా? ప్రేమ అనే భావన కలిగియుండుట కంటే ప్రేమను ప్రదర్శించడం ద్వారా ఆయన మాదిరిని అనుసరించమని ఆయన మనకు చెబుతున్నాడు.